నరసింహ శతకము. కర్ణయుగ్మమున నీ కథలు సోకిన చాలు, పెద్ద పోగుల జోళ్ళు పెట్టినట్లు, చేతులెత్తుచు పూజ చేయగలిగిన జాలు, తోరంపు కడియాలు తొడిగినట్లు, మొనసి మస్తకముతో మ్రొక్కగలిగిన జాలు, చెలువమైన తురాయి చిక్కినట్లు, గళము నవ్వగ నామస్మరణ చేసిన చాలు, వింతగా కంటి కల్వేసినట్లు, పూని నిను గొల్చుటే సర్వభూషణంబు, లితర భూషణముల నిచ్చగింపనేలా, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శోభామయమగు ధర్మపురమున వసించువో నరసింహస్వామి, నీవు దివ్యాభరణములతో ప్రకాశించువాడవు, పాపములను పోగొట్టేవాడవు, దుష్టులను శిక్షించువాడవు. తండ్రి, నీ కథాశ్రవణమే చెవులకు ఆభరణము, నీ పూజయే చేతులకు కడియాలు, నీకు ప్రణామము చేయుట శిరస్సుకు దివ్యమైన తురాయి, నోరారా నిన్ను కీర్తించడమే కంఠాభరణము. నీ సేవలో సర్వాభరణములను అలంకరించుకొనుటయే జరుగుచున్నది. నీ భక్తుడైన వానికి వేరే ఆభరణములెందుకు, అలంకారములెందుకు? ఆభరణాలలో అందం లేకపోలేదు, అలంకరణములలో సౌందర్యం లేకపోలేదు. దీపములో వెలుగు లేదని ఎవరంటారు? సూర్యుని వెలుతురులో దీపకాంతిని చూసేవారెవరుంటారు? అచ్యుతుని సేవలో ఆభరణాలు కూడా విలువ ఉండినా వెలవెలపోక తప్పదు అని ఈ పద్య భావము. ధన్యవాదము.